విరచిస్తా నేడే నవశకం.
ప్రతి నెల ఒకటో తారీఖు వస్తుంది కదా, ఇప్పుడు వస్తుంది బాగా, ఇప్పుడు బాగా వస్తుంది కదా. రైట్. చంద్రబాబు సార్కి నమస్కారం. నాకు కాదు
నలుబెరుగని సేవే అభిమతం. కష్టం ఏదైనా సమ్మతం. భరత్ అనే నేను హామీ ఇస్తున్నాను.
కాదు, ఐదేళ్ల సంవత్సరాల ఇబ్బంది, అప్పుడు ఎవరు అడగలేకపోయినారు. అంతకుముందు కూడా వేసిన కొన్ని ఇవన్నీ నేను వేసినటివే, ఇవన్నీ కూడా నేను వేసిన. చెప్తారు చెప్తున్నారు వాళ్ళే చెప్తున్నారు. మీకు రెండు సంవత్సరాలు పూర్తి అవుతుంది, అంత లోపల ఏదైనా ఒక టెంపరీగా చూస్తా, ఎంత తొందరగా అయితే అంత తొందరగా పెడతా.